అమ్మా న్యూస్ అమ్మ భారత్ వీక్షకులకు నమస్కారం. మా ఊరు కార్యక్రమానికి స్వాగతం. ఆదిలాబాద్ జిల్లా అంటేనే ఒక అందమైన జిల్లా, అడవుల జిల్లా, అనేక విభిన్న సంస్కృతులు కలగలిపిన జిల్లా ఆదిలాబాద్ జిల్లా. ఆదిలాబాద్ జిల్లాలోని మారుమూల గ్రామాల, పల్లెల వింతలు, విశేషాలు, జీవన విధానము, బతుకు తెరువు అన్నీ తీసుకొచ్చే కార్యక్రమమే మా ఊరు కార్యక్రమం. సో కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం ఆదిలాబాద్ రూరల్ మండలం లోకారి గ్రామంలో ఉన్నాం. లోకారి గ్రామ విశేషాల్ని, వింతల్ని మనతో పాటు పంచుకునేందుకు గ్రామస్తులందరూ కూడా రచ్చబండ దగ్గర సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరినీ మాట్లాడించి గ్రామం యొక్క వింతలు, విశేషాలు, గ్రామం ఎప్పుడు పుట్టింది, గ్రామం యొక్క పేరు ప్రఖ్యాతులు ఏమైంది, ఈ ఊర్లో ఏ కార్యక్రమాలు జరుగుతాయి, ఎలా ఉంటుంది జీవనశైలి, ఇవన్నీ తెలుసుకుందాం. నమస్తే మీ మీ అందరికీ అమ్మా న్యూస్ అమ్మ భారత్ తరపున నమస్తే అండి. గ్రామ సర్పంచ్ మనతో పాటు ఇక్కడ ఉన్నారు. చెప్పండి, ఈ గ్రామం అంటే లోకారి అనేటువంటి గ్రామం దాదాపుగా అంటే ఎన్నేళ్ల క్రితం పుట్టినట్టుగా మన పూర్వీకులు చెప్తుంటారు కదా, దాదాపు ఈ గ్రామం పుట్టి ఎన్ని సంవత్సరాలు అయింది అసలు? అంటే ఈ లోకారి అనేటటువంటి ఒక పేరు కూడా రావడానికి ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. అలా ఈ పేరు కూడా ఈ గ్రామానికి ఎందుకు వచ్చింది, ఎన్నేళ్ల క్రితం పుట్టింది?
దాదాపు లోకారి గ్రామం డెబ్బై ఎనభై సంవత్సరాలు నుంచి ఈ గ్రామం నెలకొంది. అయితే పూర్వీకులు మా తాతల కాలం నాటి కొండ కోన ప్రాంతాల నుంచి లోయలు కొండలు ఉన్న ఎడల ఈ లోకారి గ్రామం అని ఒక గవర్నమెంట్ టీచరు నామకరణం చేయడం జరిగింది. దాదాపు మా లోకారి గ్రామంలో రెండు వందల యాభై అరవై గడపలు ఉన్నాయి ఇండ్లు. అయితే కులాలకు అనుకూలంగా బీసీ వాళ్ళు, ఎస్టీ వారు, ఓసీ వారు, ఒక మూడు మా కుల కులాల వారు కలిసి ఉండటం జరుగుతుంది. ఎక్కువ శాతం మా లోకారి గ్రామంలో వ్యవసాయము, కూలి, అదేవిధంగా చిన్న చిన్న గవర్నమెంట్ జాబులు మిగతా వారు ఉన్నారు. ప్రస్తుతానికి ఎక్కువ శాతం అయితే కూలీ వ్యవసాయ వ్యవసాయం నడుస్తుంది. మా గ్రామంలో నీటి వసతి అనేది చెరువులు కానీ కుంటలు కానీ ఎక్కువ లేవు. ఎక్కువ అంటే మామూలుగా చెరువులు అయితే లేవు. అయితే బోరుగా సా సాధారణంగా బోరు బావులే మాకు జీవనాధారం. అయితే మ్యాక్సిమం అవి ఒక రెండు ఎకరాల మూడు ఎకరాలకే నీటి మట్టానికి సరిపోతాయి. మా గవర్నమెంట్కు గవర్నమెంట్ మాకు అనుకూలంగా చెరుకట్టలు అనేది మాకు నెరవేర్చడం జరగలే. దాదాపు డెబ్బై సంవత్సరాల నుంచి మా లోకారి గ్రామం ఏర్పడ్డా కానీ మాకు అనుకూలంగా వాగులు ఉన్నాయి. చెరుకట్టాల నిర్మాణం మాత్రం ప్రతి ఏ గవర్నమెంట్ వచ్చింది వచ్చిన ఏడల నిర్మించడం జరగాలి. దాదాపు మాకు ఇక్కడ దాదాపు ఇరవై కిలోమీటర్ల దూరంలో సాట్నాల ఆయకట్టు ఉంది. తర్వాత ఇక్కడ గుండంలో ఆయకట్టు ఉంది. ఆ కెనాల్లో నిర్మిస్తే మాకు దాదాపు మా ఊరు కొంత బాగానే బాగుపడతా అని మేము ఆశిస్తున్నాం. కాకపోతే గవర్నమెంట్ అనేది బాగా నెగ్లెక్ట్. అయితే దాదాపు ఎక్కువ శాతం కూలీలు ఉన్నారు. కూలీలు మాకు దగ్గర దాదాపు పది కిలోమీటర్ల దూరంలోనే ఆదిలాబాదు మండల్ ఉంది. మాది రూరల్ మండల్ ఆదిలాబాద్ దగ్గరనే ఉంది. అయినా మాకు అనేక వస్తువులు అనేటి కొంత బాగా తీరని కష్టాలే ఉన్నాయి. లేబర్స్ ఉన్నారు, వారికి సరిగా మాకు నీటి వసతి లేక పంటలు దిగుబడి ఎక్కువ రాక వలస వెళ్ళి అక్కడ జీతాలు అవి ఇవి చేస్తున్నారు. షాపుల, కిరాణా కొట్ల చిన్న చిన్న వ్యాపారాలు చేసి చేయడం జరుగుతుంది.
వేరే ప్రాంతాలు.
తర్వాత మాకు స్కూల్ మర ఈ స్కూల్ మట్టుకు రవాణా సౌకర్యం అయితే బాగానే ఉంది. గవర్నమెంట్ మట్టుకు మాకు ఇంకా చాలా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కాకపోతే గవర్నమెంట్ నెగ్లెక్ట్ వల్ల రావటం లేదు. ఆ గవర్నమెంట్ కూడా మాకు కొంత కాస్త సపోర్ట్ చేసి అభివృద్ధికి తోడ్పడితే చాలా బాగుంటుందని మేము లోకల్ గ్రామస్తుల నుంచి ఆశిస్తున్నాం.
మీరు చెప్పండి, అంటే ఈ గ్రామంలో అంటే ఓవరాల్గా వ్యవసాయం మీద ఆధారపడి జీవించే కుటుంబాలు ఎన్ని ఉంటాయి? అంటే ఈ గ్రామాల్లో ఇంకా ఇతర కుటుంబాలు అంటే ఏవైతే కుల వృత్తులు చేసుకునే కుటుంబాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్. కుల వృత్తులు చేసుకునే కుటుంబాలు ఒక నాలుగైదు కుటుంబాలు ఉన్నాయి. కుల వృత్తులు చేసుకుంటున్నారు. వ్యవసాయం మీద మొత్తం ఆధారపడి ఉన్నది మా గ్రామం. ఆదిలాబాద్ రూరల్ గ్రామం, ఆదిలాబాద్ రూరల్ మండలంలో లోకారి గ్రామంలో పెద్ద మొత్తం వ్యవసాయ ఆధారపడి ఉన్నది. అది కూడా భూములు వేసుకునే భూములకు ఎటువంటి ప్రాజెక్టులు కానీ చెరువులు కానీ నీటి వసతులు ఇక్కడ ఎటువంటి కల్పించలేదు గవర్నమెంటు. వర్షాధారం ఆధారం మీదనే ఉన్నాయి. మర్ర ఒకటి పోడు భూములు ఏజెన్సీ ప్రాంతంలో నివసిస్తూ గత అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల నుంచి తాత ముత్తాతల నుంచి ఇక్కడ ఉంటున్నాము. మా భూములకు ఎటువంటి పట్టాలు లేవు, పానీలు కూడా ఇవ్వడం లేదు. లోన్ లేపుకుందామంటే మాకు పానీలు అవసరం, పట్టాలు లేవు. పట్టాలు లేని దానికి గ్రామీణ ప్రాంతంలో నివసిస్తున్నాం కాబట్టి మాకు సోలా బట్టే నంబరు సర్వే నంబరు అరవై అరవై సంవత్సరాలు తాత ముత్తాతల నుంచి ఇప్పటి వరకు మాకు ఎటువంటి ఇది లేదు. ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని పట్టించుకుంటుంటే లేదు. మరి పట్టాలు ఇస్తారా, దానికి ఏదన్నా ఇది ఏదన్నా మాకు ప్రూఫ్ ఇస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం ప్రభుత్వానికి. రైతు బంధు కూడా మాకు రాదు. ఎటువంటి దానికి మేము లోచుకోలేని పరిస్థితిలో ఉన్నాం.
అంటే పోడు భూములు సాగు చేసినప్పుడు ఆ పోడు భూములకు సంబంధించి హక్కు పత్రాలు కూడా మీ దగ్గర లేవా?
లేవు సార్. అప్పుడు ఒకప్పుడు ఇచ్చినవి ఉన్నాయి, తాత ముత్తాతలు అప్పటి ఉన్నాయి. కానీ ఆ హక్కుపత్రాలు ఎందుకు ఇచ్చిండ్రు మరి దానికి ఎటువంటి సంబంధం లేదు. ఒకసారి మేము కలెక్టర్ దగ్గర సు అడిగినాం, పిఓ గారి దగ్గర సు అడిగినాం, బాబు ఇవి ఇచ్చినాము కానీ దీనికి ఎటువంటిది ఇది లేదు, ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నంత వరకు మీకు రావు అని చెప్పింది.
అంటే ఇప్పుడు పోడు భూములు సాగు చేసుకుంటున్నారు కాబట్టి మీకు రైతు బంధు కూడా అసలు, ఎందుకంటే పట్టాలు ఉంటేనే రైతు బంధు వస్తుంది కాబట్టి పోడు పోడు పట్టలు దాదాపుగా గ్రామంలో ఈ పోడు వ్యవసాయం చేసుకుని జీవించే కుటుంబాలు ఎన్ని ఉంటాయి?
ఎన్ తొంభై ఐదు కుటుంబాలు ఉన్నాయి సార్ ఇక్కడ మా గ్రామంలో తొంభై ఐదు ఉన్నాయి. ఇక్కడ నుంచి పిప్పలదారి దారిరోద్ది ఇక్కడ మొత్తం పోతే ఇక్కడ ముప్పై గ్రామాలు ఉంటాయి.
మీరు చెప్పండి, అంటే ఈ యొక్క పోడు వ్యవసాయం చేసుకునే కుటుంబాల్లో అంటే ఏ ఏ కులాలు ఉన్నాయి? అంటే దాదాపుగా అన్ని దాదాపుగా అన్ని ఉంటాయి. అయితే ఇప్పుడు తొంభై ఐదు కుటుంబాలు చెప్తున్నారు కదా, తొంభై ఐదు కుటుంబాలకు సంబంధించి ఎన్ని ఎకరాల భూమి ఈ పోడు వ్యవసాయం చేస్తుండొచ్చు?
నాలుగైదు వందల ఎకరాల భూమి ఉంటుంది అట్లా.
దాదాపు అందరూ అన్ని కులాలు
అందరు అందరూ ఐదు ఎకరాలు, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఇట్లా.
అంటే ఒక్కొక్కరికి రెండు మూడు ఎకరాలు, ఐదు ఎకరాలు, మూడు ఎకరాలు, అయితే అన్ని కుటుంబ అన్ని కులాలు ఉన్నాయి, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరికి.
ఎస్టీలకు పట్టలు వచ్చినాయి కానీ బీసీలకే అసలు లేదు. ఇక వాళ్ళకు ఇంతకు ముందు వచ్చినాయి, మొన్న కూడా వచ్చినాయి, పోయిన సంవత్సరం కూడా వచ్చినాయి.
ఎప్పుడు వచ్చినాయి వాళ్ళకు?
కానీ మాకు మాత్రం హక్కు పత్రాలు లేవునా, పట్టాలు లేవు. ఇక అట్లనే దున్నుడు, రైతు బంధు లేదు ఇప్పటిదాకా. మళ్ళీ నీళ్ళు, ఒక చెరువు లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు.
మరి మీ గ్రామంలో దాదాపుగా అంటే ఎన్ని కులాలు ఉన్నాయి? అంటే ఏ ఇప్పుడు దాదాపుగా అంటే అన్ని కులాలు ఉంటాయి కదా, అన్ని కులాలు మీ గ్రామంలో ఉన్నాయా లేదంటే కొంతమంది లేరా? ఇప్పుడు కుల వృత్తులు అట్లా.
మా దగ్గర పెరక ఉన్నది, మున్నూరు కాపు ఉన్నది, సాకలు ఉన్నది, కమ్మరు ఉన్నది, వడ్లోళ్ళు వడ్లోళ్ళు ఉన్నారు, మా తురుకోళ్ళు ఉన్నారు, మంగళోళ్ళు ఉన్నారు, అన్ని కులాలు ఉన్నాయి. ఎస్టీ ఉన్నది.
అయితే మరి అన్ని కులాల మధ్య మీ గ్రామంలో ఆయన పండుగలు కానీ పబ్బాలు కానీ జరుపుకుంటప్పుడు అంటే గ్రామం అంతా కలిసి ఒక్కటిగా చేసుకునేటటువంటి పండగే ఉంటుంది.
గ్రామమంతా కలిసి చేసుకునేటువంటి మోరం పండుగ. మోరం పండుగ ఎస్టీ వాళ్ళు, బీసీ వాళ్ళు అన్ అందరు కలిసి మోరం పండుగను సపరేట్ చేస్తారు.
దీపావళి
దీపావళి వచ్చేసే మట్టుకైతే గోసాడి అనేది ఎస్టీ వాళ్ళకు ఎస్టీ వాళ్ళకు వారు మాత్రమే చేస్తారు.
అందరు కలిసి.
మిగతా ప్రోగ్రామ్ అనేది మిగతా వారు కూడా చేస్తారు. లక్ష్మీ పూజలు, ఇతర ఇతర కార్యక్రమాలు ఇతర ఇతర ఉంటాయి కదా, వాళ్ళు చేస్తారు. ప్రత్యేకించి గోసాడి దండారి ప్రోగ్రామ్ అనేది మా ఎస్టీ గోండ్స్ వారే చేస్తారు. గోండ్స్ అండ్ ప్రధాన్స్, గోండ్స్ ప్రధాన్స్ లోకల్ ఉన్నారు ఎస్టీ వారు, వాళ్ళు కలిసి ఈ పండుగని ఘనంగా జరుపుకుంటారు. దాదాపు ఒక పది పన్నెండు రోజుల పండుగ ఎస్టీ వాళ్ళకు, గోండ్స్ ప్రధాన్స్ వాళ్ళకు. మొరం మొరం అనేది అన్ని కులాలు మతాలు భిన్నంగా అనేది ఏకత్వంలో అందరం కలిసి చేయడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఆదివాసీ కులాలు ఎంత ఎన్ని కుటుంబాలు ఉండొచ్చు
ఆదివాసి కుటుంబాలు ఒక్క వంద పన్నెండు కుటుంబాలు ఉన్నాయి.
దాదాపుగా? అంటే ఎంత జనాభా ఈ గ్రామంలో ఉంటుంటారు?
జనాభా దాదాపు పన్నెండు వందల జనాభా ఉంది.
పన్నెండు వందలు
పన్నెండు వందల జనాభా ఉంది. పన్నెండు వందల పైచిలుకు జనాభా ఉంది.
పన్నెండు వందల జనాభాలో దాదాపుగా ఈ వంద కుటుంబాలు వీలే
అవును, వంద వంద యో పన్నెండు కుటుంబాలు గిరిజన కుటుంబాలు ఉన్నాయి.
గిరిజనులు. మరి ఇప్పుడు గిరిజనుల పండుగలు, మీ పండుగలు అంతా ఒక గ్రామం అంటే ఒక పండుగ వాతావరణంలో కలిసికట్టుగా అన్ని జరుపుకుంటారా?
కలిసికట్టుగా అంతా చేస్తారు. తర్వాత పోలాల పండుగ, పోలాల పండుగ సప్ సపరేట్ అనేది లేదు. పోలాల పండుగ బీసీ, ఓసీ, ఎస్సీ అన్ని ప్రతి రైతులు అన్ని కులాలు కలిసి మంచి గ్రాండ్గా మా లోకల్లో జరుగు జరుగుతుంది.
అంటే పొలాల పండుగ ఎట్లా జరుపుకుంటారు? ఏం చేస్తారు పొలాల పండుగ?
పొలాల పండుగ రైతులు రైతుల ఎడ్లను పూజించుడు కానీ ఆదిలాబాద్ వెళ్ళి దానికి గజ్జలు, గంటలు, తాళ్ళు, మొగదాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ హనుమాన్ మందిర్ ఉన్న హనుమాన్ మందిర్ దగ్గర దాన్ని పూజిస్తారు. పూజించి ఇక్కడ కులము, మతం, భేదం ఏదీ లేదు. ప్రతి రైతు, ప్రతి కుటుంబం అన్నీ కలిసి అందరు పటేలు, మహాజను, దేవరి, అలీం, పెదకాపు అందరు కలిసి దాన్ని పూజించి అందరు కలిసిమెట్టుగా ఉంటాం.
ఎందుకంటే రైతుకు ఎద్దుకు విడదీయలేని బంధం ఉంటుంది. సో ఎడ్ల పండుగ అంటేనే ఒక రకంగా రైతుల పండుగ.
రైతుల పండుగ దాన్ని తాతల పూర్వాల నుంచి జమ ఎప్పుడో నుంచి అది పొలాల పండుగ జరుపుకుంటాం.
తర్వాత గ్రామంలో అంటే సాధారణంగా మీరు చెప్తున్నారు అంటే ఇప్పుడు వ్యవసాయం అయితే ప్రధానంగా వర్షాధారం మీదనే సాగుతున్నది. మరి ఒకవేళ వర్షాలు పడకపోతే పంటల పరిస్థితి ఏంటి?
వర్షాలు పడకపోతే ప్రతి రైతులు, రైతులతో పాటు కూలీలు ఆర్థికంగా అంతా నీకు మొత్తానికి నష్టమే. ఒక రెండు పూటలు తిని ఉండటమే తప్ప వేరేది ఏం మాకు మా లోకారి గ్రామంలో చేయంది ఏం లేదు. ఆదరమానం అనేది లేదు,
అంటే గ్రామంలో చెరువు లేదు.
చెరువు లేదు. అంటే వాగులు ఉన్నాయి, కాకపోతే గవర్నమెంట్ అనేది పట్టింపు లేక చెరుకట్టలు నిర్మించడం లేదు.
అంటే వాగులో నీళ్లు వర్షం వస్తున్నప్పుడు కొట్టుకుపోతున్నాయి, మళ్ళీ ఎండాకాలం ఎండకపోతున్నాయి. అంటే ఒక చెరువు కట్ట వేస్తే కనుక నీళ్ళు లాగిపోయి మీకు భూగర్భ జలాలు కూడా అడుగంటిపోకుండా నీళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. సో ప్రభుత్వం ఏంటంటే మీకు గ్రామంలో ఉన్నటువంటి వాగులకు చెరువు కట్టలు నిర్మించి వర్షాధారంగా కాకుండా సాగు అంటే సాగుకు నీరు కూడా అందించే ఏర్పాటు చేయమని కోరుతున్నారు.
భూగా చెరుకట్టలు నిర్మిస్తే భూగర్భ జలాలు పెరిగి ఏదో ఇంత రెండు ఎకరాల మూడు ఎకరాల అంత మట్టుకన్నా నీటి సౌకర్యం అనేది చేనులలో మాకు దొరికే అవకాశం ఉంటాయి భూగ చెరుకట్టలు నిర్మిస్తే. అది ఇప్పటి వరకు పంతొమ్మిది వందల డెబ్బై మన పంతొమ్మిది నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి స్వతంత్రం వచ్చిన అప్పటి నుంచి మాకు దాదాపు డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి మా లోకారి గ్రామం నిర్మితమై ఉండి ఇంతవరకు మాకు వాగులు వంకలు ఉన్నా కూడా ఇంత చెరుకట్ట కూడా మాకు గవర్నమెంట్ అనేది నిర్మించడం జరగటం లేదు. అంటే అంతగా గవర్నమెంట్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి నెగ్లెక్ట్ చేస్తున్నారు, ఈ యొక్క విలేజ్ని కామన్గా నెగ్లెక్ట్ చేస్తున్నారు.
ఎండాకాలం వస్తే ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలంలో అంటే వర్షాలు పడితే పంటలు పండుతాయి, అయిపోతాయి. మరి ఎండాకాలంలో వర్షాలు ఉండయి. మరి ఎండాకాలంలో పంటల పరిస్థితి ఏంటి?
ఎండాకాలం అయితే అసలే పంటలు లేవు.
ఏమి
ఇప్పుడు నీళ్ళు ఉంటేనే కదా పంట పండేది, నీళ్ళే లేవు.
మరి ఎండాకాలంలో ఈ గ్రామస్తులు, ఎందుకంటే అందరు ఇక్కడ వ్యవసాయ కూలీలు, తర్వాత పంటలు పండుకొని రైతులు ఉన్నారు కదా, మరి ఎండాకాలంలో రైతుల అంటే ఇక్కడ గ్రామస్తుల పరిస్థితి ఏంటి?
ఎక్కడ ఏదో కొద్దిగా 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 నీళ్ళు ఉన్నోళ్ళు ఇంత చేసుకుంటారు, నీళ్ళు లేని వాళ్ళ పరిస్థితి అంతే ఇక.
అంటే కూలికి ఓడే కూలికి ఓడే లేకపోతే ఉపాధికి ఆదిలాబాద్ పరిగెడుతున్నాయి
పోయుడే ఎక్కడో ఎక్కడో ఇక మా ఏడ దొరికితే కాడికి పోనే పడుతుంది, తప్పదు అది.
మాకు మాకు ఎండాకాలం మరి ఏ పని ఉండదు. దళాల దగ్గరికి పోయి తెచ్చుడు, మరి వాళ్ళకు బాకీ కడితే ఇస్తారు, లేకుంటే లేదు. మా పరిస్థితి అట్లున్నది. రైతు బంధు లేదు, ఏమి గవర్నమెంట్ మాకు ఏమి ఉన్నది, ఓన్లీ బియ్యం.
అంతే.
రూపాయి ఉచిత బియ్యం.
బియ్యం వీటికి మరి అన్ని తేయాలంటే మరి ఏడన్నా దారి పట్టుకొని ఏడన్నా కైకిలు పోయి బతుకుడే.
అంటే మొత్తం ఏంటంటే మీరెంత ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
మేము నాలుగు ఐదు ఎకరాలు సహా సాగు చేస్తున్నాం.
పోడు వ్యవసాయమే.
కోడేస్తాము.
ఏం చేస్తున్నారు దాంట్లో? ఏం పంటలు వేసినారు?
పత్తి.
పత్తి.
మాకు నీళ్ళు లేదు, నీకు ఏం ఆధారం అదే.
అంటే సాధారణంగా ఇక్కడ ఇప్పుడు ఈ గ్రామంలో లోకారి గ్రామంలో ప్రధాన పంట పత్తేనా?
పత్తి, తొగరి, అవి కందులు.
పత్తి, కందులు.
కందులు.
మరి ఎట్లున్నది సార్ పత్తి పంట?
ఏ ఇప్పుడైతే బాగా లాస్ అయిపోయింది. వర్షాలు.
మద్దతు ధర ఎంత ఉన్నది?
మద్దతు ధర ఏమి ఆరు వే ఆరు వేల ఎనిమిది వందలు, ఆరు నాలుగు వందలు ఉన్నది ప్రైవేటు. ఇది సీసీఐ ఏడు వేలు ఇరవై.
తీసేది ఏడు వేల ఇరవై.
ఎనిమిది రూపాయల కిలో తీసేయండి, మైనస్ చేయండి, అంత ఎంత ఉన్నది? మందులు కత్తులు బరబ్బరి దళాలకి ఇంకా వేరు లేదు.
ఏం లేదు. అంటే ఒకవేళ ఇప్పుడు మీరు చెప్పండి, ఒక ఎకరం పత్తి కనుక మనం ఇక్కడ సాగు చేసుకుంటే ఎకరం పత్తికి పెట్టుబడి ఖర్చు ఎంత వస్తున్నది? అమ్ముకుంటే ఈ అన్ని ఖర్చులు పోగా రైతుకి ఎంత మిగిలే పరిస్థితి ఉన్నది?
ఎకరానికి సారు పత్తి పంట వేసిన కాడికి తీసే వరకు అయితే ఈ సంవత్సరం చూసుకుంటేనైతే ఒక్కొక్క ఎకరి కింద ఆల్రెడీ మూడు మూడు వేల నుంచి నాలుగు వేలు ఆల్రెడీ కాస్తగారు లాస్ ఉన్నాడు మా ఏరియా మట్టుకు. ఎట్లా అంటే పెట్టే స్టార్టింగు ఇత్తనం పెట్టినామా వర్షం పడ్డదంటే మంచిగా ఉన్నది సార్, పడకపోయిందా అట్లా
పెట్టుబడి బట్టి
మళ్ళీ తెచ్చుకోవాలి
ఇత్తనాలు మళ్ళీ తెచ్చుకోవాలి. ఆ ఇత్తనాలు మళ్ళీ ఎటువంటి దొరుకుతాయి ఏం లేదో అది తెలియదు సార్. మళ్ళీ పెట్టిన తర్వాత పత్తి మాకు వచ్చేది కిం ఒక్క ఎకరానికి మూడు నుంచి నాలుగు ఎవరేజ్ కంటే ఎక్కువ రాదు.
అంతే.
అది కూడా వెళ్ళానంటే మంచిగా ఉన్నది. అంత ఇంత ఇసుక కాలం ఇంత ఉప్పు కారం కూడా మిగులుతాయి. అంత ఈ సంవత్సరం చూసుకుంటేనైతే అసలు ఒక్కొక్క రైతు ఇప్పుడు ఏ చేనులో పోయినా కానీ ఒక కాయ లేకుండా లేని పరిస్థితి ఉన్నది. ఒక్కొక్కనికి రెండు నుంచి రెండున్నర అంతకంటే ఎక్కువ ఈ స ఈ సంవత్సరం ఎవరేజ్ రాలే. మళ్ళీ మార్కెట్ కొనబోయి అమ్ముదామంటేనేమో ప్రైవేట్ అయితే ఆరు వేల ఆరు వందలు ఉన్నది. మాకు ఒకటి పట్టలు లేవు. పట్టలేదు కారణం అంటే ఇప్పుడు ఏడు వేలు ఉన్నది, ఒక నాలుగు నాలుగు వందలు అయితే మిగులుతాయి మాకు మినిమం వేసుకోవాలంటే. ఒకటి పట్టాలన్నది మాకు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ పట్టాలు మా ఏరియాలో లేవు. ఏ పంట తీసినా ఏం చేసుకున్నా మనం మనం మార్కెట్కి పోదామన్నా ప్రైవేటు వాడు ఎంత పెడతాడు ఏం చేస్తాడు ఆడ పోయిన తర్వాత తెలుస్తుంది.
ప్రైవేట్కే.
ఇంత ఆరు వేల ఆరు వందలు ఉన్నదని మేము పోతున్నాం తీసుకుంటున్నాం. జీనింగ్లో పోయిన తర్వాత కూడా ఆడ పన్నెండు మైచారు పదమూడు మైచారు అని రాసిస్తున్నాడు.
అంటే మీరు సీసీఐకి అమ్ముకునే పరిస్థితి లేదు, ఎందుకంటే మీరు పట్టాలు లేవు, బ్యాంకు పాసు పుస్తకాలు లేవు,
లేదు మాకు మే మాకు నేను ఉన్నది ఒకటే, ఇది మా ఏరియాలో ఏజెన్సీ కాబట్టి మాకు పట్టా లేకనే ప్రతి రైతుకు ప్రతి ఒక్క రైతుకు ఇబ్బంది ఉన్నది. ఒకటేమి మాకు ఒకటి పానీ లేదు, ఒకటేమి పట్టనైతే అసలు ఏమీ లేదు.
పాస్బుక్ లేదు.
మళ్ళా గవర్నమెంట్ నుంచి మాకు వచ్చేది ఏ స్కీమ్ అనేది చెందది. ఒక్క ఇప్పుడు అన్నట్టు రేషన్ కార్డు బియ్యం తప్ప మాకు గవర్నమెంట్ నుంచి ఏ ఆధారం మానం లేదు.
మరి దాదాపుగా ఎన్ని అంటే దాదాపు ఈ ఎన్నో ఏళ్ళుగా ఇబ్బందులు పడుతున్నారు కదా, మరి ఏ ఒక్క రోజన్నా మీరు అంటే గత ప్రభుత్వాల దృష్టికి కానీ మీరంతా ఊరంతా గ్రామం అంతా కలిసి అయ్యా మా పరిస్థితికి ఇది, మాకు పోడు వ్యవసాయం, మాకు పోడు పట్టాలు లేవు, మాకు హక్కు పత్రాలు లేవు, ఇబ్బందులు పడుతున్నామని
ఇక మోడీ పై
చేసినాం ధర్నానికి
ఇప్పుడు
ధర్నాలు చేసినాం, అన్ని చేసినాం.
పోయినాము, ధర్నా చేసినాము, కలెక్టర్ దగ్గర కూడా పోయినాము.
ధర్నాలు చేసినాం అన్ని, కానీ ఆడికే అడిగాం కలెక్టర్ దగ్గరికి. ఇంకా పని బంద్ చేసి ఆన్లైన్ బంద్ చేసారు.
అంటే ఇప్పుడు ఒకవేళ కనుక ఇప్పుడు అంటే పంటలు పండితే బాగా పండితే ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల దాదాపుగా ఆదిలాబాద్ జిల్లాలో పత్తి అంటేనే ఆదిలాబాద్ జిల్లా ఒక్కొక్క ఎకరంకి పదిహేను క్వింటాళ్ళు వెళ్ళినటువంటి సందర్భం ఉన్నది.
పదిహేను అక్కడ ఏ నీళ్ళు
మనం ఈ గ్రామంలో దాదాపుగా చెప్తున్నారు రెండు మూడు క్వింటాల కంటే ఎక్కువ వెళ్ళదు అంటున్నారు.
భూమి భూమిని బట్టి, భూమి చిలక కాబట్టి భూములు కరెక్ట్ లేక
మరి ఎందుకంత
భూములు బట్టి అది మరి వాటర్ వాటర్తోని
పంట భూమిని బట్టి పంట పండుతుంది. మళ్ళీ వాటరు నీళ్ళు నీళ్ళు ఉంటే సౌకర్యం ఉంటే ప పది నుంచి పదిహేను దాకా కూడా వెళ్ళొచ్చు.
వర్షం వర్షం
అంటే నీళ్లు సౌకర్యం.
నీళ్ళ సౌకర్యం
మరి ఇప్పుడు మీ భూమి ఎలాంటి భూమి అంటే ఎప్పుడన్నా వ్యవసాయ అధికారులు వచ్చి మీ భూసార పరీక్షలు చేసి ఈ భూమి ఇక్కడ ఇలాంటి విత్తనం వేస్తే బాగుంటుంది, లేదంటే మీ భూమిలో ఇవి ఉన్నాయి కాబట్టి ఇవి వేసుకుంటే అని ఎప్పుడన్నా సూచనలు సలహాలు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయా?
లేవు. అట్లనే ఎప్పుడు ఒకసారి వస్తారు అగ్రికల్చర్ వాళ్ళు, మట్టి తీసుకుపోతారు, మళ్ళీ రిపోర్ట్ ఇచ్చింది లేదు, చేసింది లేదు, ఏం లేదు, ఏది లేదు, బస్ అంతే.
చెప్పింది లేదు ఏమి అంటే గీ పంట వేసుకో గీ పంట వేసుకో ఏం లేదు, సలహాలే సూచనలే. వర్షాధారం పంట, బాగా వర్షాలు పడితే కూడా పంటకి ఏమైనా నష్టం వచ్చే ఉందా?
ఈ సంవత్సరాన్ని ఈ సంవత్సరమే మొన్న ఒక కమ్సే కమ్ ఒక లోకారి నుంచి మత్తలగూడెం వరకు రాళ్ళ వర్షం పడ్డది. ఏ ప్రభుత్వం కూడా నమ్మది అసుంటి వర్షం పడ్డది. ఇక్కడిది ఇక్కడ మావులే పడ్డది, ఇక్కడ వానవడి వారు వానవడి వాళ్ళకి తెలియదు వర్షం, రాళ్ళ వర్షం. ఇక్కడ కమ్సే కమ్ ఒక మా లోకారి నుండి మత్తలగూడెం వరకు కమ్సే కమ్ ఒక నూట యాభై రైతులు అయితే అసలు పంటను తీయ తీయాలి ఈ సంవత్సరం.
మొత్తం చేనులకు
రాళ్ళ వర్షాలు పడ్డాయి, చెట్లకు చెట్లు పోయినాయి, టేకు చెట్లు అవి ఇవి మొత్తం ఇట్లా మొత్తం. లేదంటే లోకారి నుంచి మత్తలగూడెం వరకు ఒక్కొక్క రైతు మినిమం నూట యాభై రైతుల నుంచి రెండు వందల రైతుల దాకా మొత్తం ఇక్కడ నుంచి అయితే మత్తలగూడెం రెండు మూడు ఊర్లకు నుక్సాన్ చేసిపోయింది ఆ వర్షం.
అంటే దాదాపుగా అప్పుడు ఎంత నష్టం వాటిలో ఉండొచ్చు? నష్టం జరిగినప్పుడు మీరు అందరు కలిసి ప్రభుత్వం
పోయినాం సార్, అగ్రికల్చర్ వాళ్ళు కూడా వచ్చిండ్రు, రాసుకున్న వాళ్ళు కూడా వెళ్ళి ఇది దాకానైతే మాకు ఒక రూపాయి లేదు,
అంటే ఎలాంటి నష్టపరిహారం రాసిందా?
ఏమీ రాదు.
ఏది ఏది రాలే, ఒక్క రూపాయి రాలే.
రూపాయి రాదు. దాదాపు రెండు వందల మంది రైతులు
రెండు వందల మంది రైతులు నుక్సాన్ అయ్యిండ్రు ఆల్రెడీ. మామూలుగా మినిమం ఒక ముప్పై నుంచి ఇరవై ఐదు నుంచి ముప్పై మంది అయితే ఆల్రెడీ పాపం ఒక్క పంట అసలు పత్తి తీయాలి వాళ్ళు, మొత్తం కోల్పోయింది మొత్తం.
అంటే మీ గ్రామంలో ప్రభుత్వ పథకాలు ఎవరికి చక్కగా అందట్లు?
అసలు రాని రావు మాకు పథకాలు అన్నాయి. ఈ ఏజెన్సీ ఏరియా కాబట్టి మా బీసీ వాళ్ళకైతే అసలు ఒక రూపాయి స్కీమ్ అనేది చెందాలి ఇది వరకు వరకు.
ఇప్పటిదాకా రాలేదు.
ప్రభుత్వం ఎన్ని అయితే ప్రభుత్వాలు వచ్చినాయి మాది కమ్సే కమ్ మా భూమి నా భూమి నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ నుంచి మేము కాస్తూనే ఉన్నాం.
ఏ ప్రభుత్వం పట్టించుకోలే.
ఒకటైతే ఏజెన్సీ అని మేము తిరుగుతున్నాం చేస్తున్నాం పట్టాల కోసం. అసలు నా పరిస్థితి కాక ఇంకా ఎదుటోళ్ళు నా నాటి వంటి వాళ్ళు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ రైతులు ఉన్నారు ఇక్కడ.
మూడో పీడి ఇప్పటిదాకా.
మా తాత చనిపోయాడు, మా నాన్నకి ఇప్పుడు తొంభై తొంభై ఐదు సంవత్సరాలు ఉన్నాయి, ఇప్పుడు నాకు ఫార్టీ ఫైవ్. ఇప్పుడు నాకు ఇప్పుడు పిల్ల పుట్టే పిల్లలు కూడా మా భవిష్యే, వాళ్ళు కూడా అదే భవిష్యత్తు బతికేది ఉన్నాయి. కానీ వేరే ప్రభుత్వం నుంచి అయితే ఆధారమానం అన్నది అసలు లేనే లేదు.
అంటే వాళ్ళకి తరతరాలుగా మీరు ఆ వ్యవసాయ భూమిని నమ్ముకునే సాగు చేస్తున్నప్పటికీ ఇప్పటికి కూడా మీరు అంటే ప్రభుత్వాన్ని మీరు ఏం కోరుకుంటారు?
మాకు ఇప్పుడు మేము చేసే భూమికి మాకు హక్కు మాకు హక్కు చేసి ఇవ్వాలని కోరుతున్నాం. పత్రాలు మా ఏ
అంటే అన్ని కులాలు ఏవైతే పోడు వ్యవసాయం చేసినటువంటి వారు ప్రతి ఒక్కరికి కూడా హక్కు పత్రాలు
సాయం ఇవ్వాలి. ఇప్పుడు ఎవరికైతే సాయం చేస్తుండ్రు అట్లా మాకు ఇంకా సాయం చేయాలని కోరుతున్నాం
ఏదైతే పట్ట రైతులకు వస్తున్నదో అదే తరగా మాకు కూడా ఇవ్వచ్చు అన్నట్టు మేము కోరిక గవర్నమెంట్కు చెప్పడానికి.
కోరుతున్నాం.
అలాగే సరే, వ్యవసాయం వర్షాధారం, మరి త్రాగునీటి పరిస్థితి ఏంది మీ గ్రామంలో?
తాగునీటి ఇక ఏం ఇబ్బంది లేదు, తాగునీటి ఉన్నది, పర్వాలేదు.
మాకు
అంటే మిషన్ భగీరథ నీళ్ళు వస్తాయా?
వస్తున్నాయి వస్తున్నాయి
వస్తాయి. మరి మిషన్ భగీరథ నీళ్లు అన్నప్పుడు అంటే మీ దగ్గర ఇంకా వేరే త్రాగునీటి వసతి ఏమైనా ఉన్నదా?
ఉన్నాయి, ఉన్నది, బోరు ఉన్న బోర్లు ఉన్నాయి. నీళ్ళకు ఏమి ఇబ్బంది లేదు.
అంటే ఎండాకాలంలో కూడా ఎండాకాలంలో కూడా ఎండాకాలం తాగునీటికి ఇబ్బంది లేదు.
తాగే అవును, తాగే నీళ్ళు ఇబ్బంది లేదు.
సోకపోతే వర్ష అంటే పంటలకి ఇబ్బంది తప్ప తాగునీటికి ఇబ్బంది లేదు.
పంట
సరే, ఇప్పుడు విద్యార్థుల పరిస్థితి ఏంటి అంటే మీరంటే వ్యవసాయం చేసుకున్నారు, మళ్ళీ మీ పిల్లలు కూడా వ్యవసాయంతో బతకాలనా, లేదంటే వాళ్ళకి ఏమైనా మంచి చదువులు చెప్పించేటటువంటి సందర్భం ఉన్నదా? పాఠశాల స్కూల్లో ఎట్లా నడుస్తుంది, ఎంతవరకు పాఠశాల ఉన్నది?
పెట్టుబడి వెళ్ళక విద్యార్థులకు ఏం చదివిస్తాం సార్ మేము?
గవర్నమెంట్ గవర్నమెంటే సార్.
గవర్నమెంటే మన ఆధారం గవర్నమెంట్దే స్కూలే. మా దగ్గర ఇప్పుడు బాకిలపాలెం మేమే ఉంటున్నాం పంటలు పండాక గవర్నమెంట్ ఆధారం ఇయ్యక మేము పిల్లల్ని ఎక్కడ చదివిస్తాం?
సో ప్రభుత్వ బడికి పంపిస్తున్నారు.
పంపిస్తున్నాం
మరి ఇక్కడ ప్రభుత్వ పాఠశాల ఎంతవరకు ఉన్నది?
ఇక్కడ
సెవెంత్ వరకు
మరి ఎనిమిది నుంచి పది వరకు పోవాలంటే
అంకోలి
అంకోలి
ఆంకోలి పోవాలి.
అంకోలి, ఇక పై చదువులు అంటే ఆదిలాబాద్. ఇక్కడ ఉన్నటువంటి దాదాపు అంటే ఎంతమంది పిల్లలు స్కూల్లో ఉండొచ్చు?
ఉంటే ఒక ఎనభై
ఇక్కడ ఎనభై వరకు ఉంటారు, ఎనభై నుంచి తొంభై వరకు.
ఈ పాఠశాల ఉపాధ్యాయులు
అవును, ఉపాధ్యాయులు ఉన్న ఐదుగురు ఏముంటారు.
ఉపాధ్యాయులు ఐదుగురు
పిల్లలు చదువులకు పై చదువుల కోసం అంటే ఇప్పుడు ఇక్కడ టెన్త్ టెన్త్ ఆదిలాబాదు అంటే ఇంటరు డిగ్రీ పూర్తి చేసి మీ ఊర్లో అంటే రైతు బిడ్డలు మంచి మంచి ఉద్యోగాలు పొందిన కుటుంబాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి ఒక పన్నెండు వరకు.
అంటే ఎట్లా మంచి ఏ ఏ ఏ పొజిషన్?
పోలీసు, టీచర్లు, ఆర్మీ, ఇవి ఈ ఉద్యోగాలు వచ్చినాయి. వాడచ్చు
తర్వాత ఏదన్నా రాత్రి రోగమో రొప్పో నొవ్వ జ్వరం వస్తే మరి మీ ఊర్లో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉన్నదా?
లేదు
లేదు.
పక్కన అంకోలి
లేదు పక్ అంకోలి
అంకోలి అంకోలి
అంకోలి అంటే అంకోలి అంటే దాదాపు కిలోమీటరా?
అంకోలి ఇటు మామూలు కూడా రెండు ఐదు గంటలకే
నాలుగు కిలోమీటర్. నైట్ అంటే అంకోలీలో ఉండేది, ఆదిలాబాదే తీసుకువెళ్ళబడుతుంది.
ఏ అంటే ఎంత అత్యవసరమైన తప్ప మీ ఊర్లో ఏం లేదు.
లేదు లేదు.
అయితే అంకోలి వాళ్ళు లేకపోతే ఆదిలాబాద్ వాళ్ళు.
ఆదిలాబాద్ అది కూడా దినంలో ఉంటుంది అనుకోండి అంకోలి, లేకపోతే ఆదిలాబాదే తీసుకోబడుతుంది.
ఐదున్నరకే
మరి పోవాలంటే అప్పుడు పరిస్థితి ఏమైనా రోడ్ల సౌకర్యం ఉంటుందా?
రోడ్ల సౌకర్యం ఇప్పటికే మంచిగా ఉన్నది. అంబులెన్స్కి చేస్తాం, లేకపోతే ఊళ్ళో ఉన్న ఆటోలలో వేసుకుని వెళ్ళిపోతాం.
అంటే అంబులెన్స్ పిలిచిన వెంటనే వస్తుంది అంటే అంటే ఒకవేళ ఇలాంటి సందర్భం ఎప్పుడైనా ఏర్పడ్డదా?
వస్తుంది వస్తుంది వస్తుంది.
అంటే అంబులెన్స్ లేట్ రావడము, తర్వాత ఏం దొరకకపోవడం, ఏమైనా ప్రాణాపాయం సంభవించిన పరిస్థితులు ఏమైనా ఏర్పడ్డాయా?
ఒకవేళ లేట్ అయితే మేమే.
లేట్ అయితే ఆటోలు బిడ్డలు బండి మీద ఎట్లన్నా కూడా వస్తారు.
లేట్ అయితే ఆటోలో తీసుకు వెళ్ళిపోతాం.
మరి మీ ఊర్లో ఇంకా ఆటోలతో జీవనం సాగించడం ఎంతమంది ఉన్నారు?
ఉంటారు ఒక
ఉంటారు ఇక్కడ ఒక ఇరవై మంది దాకా ఉంటారు.
అంటే వాళ్ళ జీవనం పూర్తిగా ఆటోలోనే?
ఆటో మీదనే పాపం.
అలాగే మీ ఊరికి బస్సు సౌకర్యం ఉందా?
బస్ సౌకర్యము అది ఒకటి ఉంది సార్. మాకు బస్సు ఆల్రెడీ ప్రొద్దున వచ్చిందా, ఆ ప్రొద్దున బస్సుకు వెళ్ళే పిల్లలు తప్పిపోయినా వాళ్ళ బడి కూడా పోతున్నది. వచ్చిందా సాయంత్రం ఆ పిల్లలు ఇంటికి రావాలంటే ఆ పిల్లలు అన్నం వండుకొని చేనులకి వెళ్ళి తల్లులు తండ్రులు వచ్చి ఉంటారు. ఒక్కొక్క టైంలో పిల్లలు కూడా ఇంటికి రాడు. ప్రొద్దున ఒక ట్రిప్ వచ్చి వెళ్ళిపోయిందా, సాయంత్రం ఆరున్నర ఏడు గంటలకు మళ్ళీ ఒక ట్రిప్ తెచ్చి ఇటు సైడ్ వెళ్ళిపోతుంది.
అంటే మొత్తం మీద మీ మీ బస్సు మీ ఊరికి ఎన్ని ట్రిప్లు వస్తుంది బస్సు?
రెండే ట్రిప్పులు, పొద్దున ఒకటి, సాయంత్రం ఒకటి, సాయంత్రం ఒకటి.
రెండే. పొద్దున ఒకటి, పొద్దున ఎన్ని వస్తుంది?
ఎనిమిది గంటలకు,
ఎనిమిది గంటలకు. తర్వాత సాయంత్రం
సాయంత్రం ఆరు ఏడు.
ఆరున్నర ఆరున్నర అయితే
ఒకవేళ పిల్లలు అని చెప్పినట్టు పోయిన బస్సు మిస్ అయితే వాళ్ళు ఎట్లా వాళ్ళ?
అదే కదా, బస్సు మిస్ అయితే ఇంటికన్నీ ఇక ఇక్కడ పోరాదు.
ఇంకొక ట్రిప్ పెంచమని మీరు కోరుతున్నారా, లేకపోతే ఇంకా బస్సును కొద్దిగా ముందేమన్నారు?
ప్రొద్దున ఒక మూడు ట్రిప్లు, ప్రొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు మూడు, మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు మూడు ఉంటే సౌకర్యం అనేది కొంచెం ఉంటుంది. ఎట్లా అంటే బడి పిల్లలకైతే ప్రొద్దున పాపం తింటలు తినాలి అట్లనే వెళ్ళిపోతున్నారు. ఏడున్నరకు వచ్చిందంటే బస్ వచ్చింది అన్నట్టు బస్సు పోతే మళ్ళీ బడి అందదు అన్నట్టు కొందరు అన్నం కూడా తినక వచ్చి వెళ్ళిపోతున్నాడు. దొరకని పిల్లడేమో ఇంటికానే ఉంటున్నాడు. మళ్ళీ సాయంత్రం అక్కడ నుంచి రాగా కూడా వాళ్ళకు నాలుగున్నరకు సెలవు అయితే మినిమం ఆరు ఆరున్నర సెలవు ఇంటికి వస్తున్నారు వాళ్ళు. బస్సు సరిగ్గా అన్నది టూ ట్రిప్స్ కూడా సరిగ్గా లేదు. ప్రొద్దున ఎనిమిది గంటలకు అనేటోళ్ళు పిల్లలు తింటలు తిన్నారు పాపం అట్లనే వెళ్ళిపోతున్నాం. మళ్ళీ రాగా కూడా ఇబ్బంది ఏమవుతుందంటే ఆరు ఆరున్నరకు వస్తున్నాయి బస్సు, వస్తున్నాయి రెండే ట్రిప్లు బస్సు.
మీరేం చేస్తారే?
నేను వ్యవసాయం చేస్తా.
వ్యవసాయం. ఎన్ని ఎకరాలు ఉన్నాయి?
నాకు నాలుగు ఎకరాల దాకా ఉంటుంది.
నాలుగు ఎకరాలు. ఏం వేసినావు పంట?
పంట తొగరి, పత్తి అంతే.
తొగరి పత్తి. మరి పత్తి అయితే సరే ఏం లేదంటున్నారు, మరి తొగరి ఎట్లున్నది?
ఆ తొగరి వర్షంతో పోయింది సగం కంటే ఎక్కువ.
అంటే వర్షం పడితే తొగరికి నష్టమా? అంటే
అది నీళ్ళు పడుతుంది భూమి, తొగరి నీళ్ళు ఎండిపోతుంది.
ఇప్పుడు ఎన్ని తొగరి ఎన్ని ఎన్ని ఎకరాలు వేసినావు?
తొగరి అందులో ఒక ఆదా ఎకర దాకా వేస్తాము.
ఆరు ఎకరాల దాకా. ఇప్పుడు ఎట్లుంది మరి ప్రస్తుతం తొగరి పంట? తీసినావు
తొగరి ఏడు లాసే ఉన్నది.
లాసే. ఎట్లుంది రేట్? ఎట్లుంది తొగరికి?
తొగరికి ఏం రేట్ వెళ్తున్నదో ఇంకా మాకు తెలియదు కదా.
తెలియదు. ఎంత రేటు మార్కెట్
ఇంకా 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 దాన్ని మార్కెటింగ్ స్టార్ట్ కాలే.
లేదు.
స్టార్ట్ అయిన తర్వాత దాన్ని ప్రకటిస్తాం.
అంటే ఎంత దిగుబడి ఎంత ఉండదు ఈ ఊరు నుంచి తొగరి?
ఏడు వేలు వెళ్ళింది.
తక్కువ ఉంటుంది సార్ ఈ సంవత్సరం, ఎందుకంటే వర్షాలు ఇది కావడం వల్ల.
మస్తు తక్కువ ఉంటుంది.
అది నీరు పట్టి సార్ తొగరి చనిపోయింది మొత్తం. చిన్నప్పుడు ఇంత ఉన్నప్పుడు ఈ వర్షాలు ఎక్కువ చచ్చిపోతుంది, అదిలిపోయి.
అంటే మీ సాతనాల ప్రాజెక్టు మీకు పక్కనే ఉన్నప్పటికీ, అంటే ఒకవేళ ఆ సాతనాల కాలువ కనుక మీ గ్రామం నుంచి పోతే మీకు పంటలకు
దగ్గర సార్ మాకు పదకొండు మీటర్లు, ఇక్కడ నుంచి పదకొండు మీటర్లు కిలోమీటర్లు దూరం ఏం లేదు.
దానిలో ఏంటంటే అదే
జమ్ముల దారి అంటే అదే.
అది చెయ్యాలంటే ప్రభుత్వం ఎప్పుడో చేస్తుండే కానీ దగ్గర ఎక్కడో పోతున్నాయి, ఇరవై కిలోమీటర్లకు మాకు దగ్గర వస్తలేదు.
ఒకటి బైకులు ఏడు ఉంటుంది,
సాతనాల ప్రాజెక్టు కట్టినప్పటి నుంచి లక్ష్మీపూర్ గ్రామం ఉన్నది. లక్ష్మీపురం గ్రామంలో అక్కడ ఒక చెరువు కట్టించి అక్కడ డంపు చేసి అక్కడి నుంచి ఎక్కడో వరకు నీళ్ళు వెళ్తున్నాయి. చిన్నగా ఇక్కడ పదిహేను కిలోమీటర్
పదకొ
పది కిలోమీటర్లకు నీళ్ళు ఇవ్వని పరిస్థితి ఉన్నది సార్ మాది. ఈ ఆదిలాబాద్ మండలంలో ఎటువంటి ప్రాజెక్ట్ లేదు. వ్యవసాయదారం మీద ఆధారపడి వాళ్ళు ఇప్పుడు ఒక పంట సోయ వేసుకున్న తర్వాత ఇప్పుడు శనగ వేసుకుంటే రెండు పంటలు పండిస్తే మేము ఒక పంట మీద ఆధారపడి ఈ బతుకుతున్నాం సార్. ఒక్క కుడి కాలువ ఇక్కడ ఇచ్చినట్లయితే మేము బాగుపడి మాకు సో మంచి అధిక దిగుబడి వస్తుంది, బాగుతూ ఉంటుందని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు మనం ఒకప్పుడు అంటేనేమో కాలక్షేపం కోసము సినిమాలకు అట్లా వెళ్తుంటాం. మరి ఇప్పుడు గ్రామం పుట్టి డెబ్బై ఎనభై ఏళ్ళు అయింది. మరి ఒకప్పుడు కాలంలో ఒకవేళ ఇట్లనే కూర్చొని మరి పాటలు, పద్యాలు, ఆ తర్వాత బు- బుర్ర కథలు, హరికథలు, భజన గీతాలు ఏదైనా పాడుకునే సందర్భం ఉండండి.
ఉన్నాయి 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 బాగా పోతా నడుస్తుండే, నాటకం వేస్తుండ్రి, వేషాలు కడుతుండ్రి.
రామాయణం ఇప్పుడు బంద్ లేదు.
అవి బంద్ అయిపోయినాయి ఇప్పుడు. ఇక సినిమాలు ఇప్పుడు టీవీలు అయిపోయినాయి, అంతా అయిపోయింది.
అవు.
ఏ పాట లేదు, భజన లేదు, దేవుని గుడి కాడ కూడా భజన చేస్తలేరు.
భజన చేస్తున్నారు. అంటే మొత్తం అంతా మొబైల్ చేతికి వచ్చినాక మొత్తం మారిపోయింది.
అంత అంతా మారిపోయింది. ఇప్పుడు దాన్ని చూసుడు ఇక ఆ దేవుని గుడిని చూడరు కానీ మొబైల్ మాత్రం పక్క చూస్తారు.
ఆ, మొబైల్. సరే, ఈ ఊర్లో మొత్తం ఎన్ని గుళ్ళు ఉన్నాయి? అంటే ఏం కార్యక్రమాలు జరుగుతాయి గుళ్ళల్లో? అంటే నిత్య పూజలు కానీ లేదంటే వార్షికోత్సవాలు జరుగుతాయి కదా, గ్రామ వార్షికోత్సవాలు అప్పుడు ఏ వార్షికోత్సవాలు జరుగుతాయి?
రామ మందిర్ ఉన్నది, రామనవమి, రామ మందిర్ ఉన్నది, హనుమాన్ జయంతి, పోచమ్మ అది పండుగ చేసుకుంటాం.
హనుమాన్ జయంతి.
మూడైతే
మూడు మూడైతే పక్క ఇక.
అంటే ఇక్కడ మహాశివరాత్రి వేడుకలు, శివరాత్రి టెంపుల్ లేదు.
శివరాత్రి టెంపుల్ లేదు.
అంటే ప్రధానంగా ఎక్కువ శ్రీరామనవమి వేడుకలు ఘనంగా చెప్తారా?
శ్రీరామనవమి తర్వాత హనుమాన్ జయంతి ప్రోగ్రాము, ప్రోగ్రామ్స్ పండుగలు అనేటివి ఘనంగా నిర్వహించడం
హనుమాన్
ఘనంగా కాదు ఇక మొత్తం భోజనాలు గీనాలు.
జరుగుతుంది.
ఊరంతా.
భోజనాలు కానీ ఊరంతా కులానికి కుల మతం భిన్నంగా అనేది లేకుండా కలిసి అందరము ఘనంగా నిర్వహిస్తాం. రామనవమికి అయితే బాగా గ్రాండ్గా ఒక వన్ డే ఫుల్ డే అనేది ఊరు మొత్తానికి సీతారాముల వారిని ఊరేగింపు ప్రోగ్రాం చేస్తాము. భోజనాలు బయట వారు వచ్చిన తర్వాత వాళ్ళకు భోజనాలు ఏర్పాటు చేస్తాము. అన్ని రకాలుగా మేము ఆ శ్రీరామనవమికి ఘనంగా పండుగ జరుపుకుంటాం.
ఇది లోకారి గ్రామం. వాళ్ళంతా కూడా ప్రతి పండుగను కూడా అన్ని కులమతాలకు అతీతంగా కలిసికట్టుగా గ్రామంలో అన్ని పండుగలు జరుపుకుంటామని, ప్రత్యేకంగా శ్రీరామనవమి వేడుకలైతే ఘనంగా, హనుమాన్ జయంతి వేడుకలు కూడా ఘనంగా జరుపుకుంటామని, కాకపోతే తాము పోడు పట్టాల విషయంలో కొంత ఇబ్బందులు పడుతున్నామని, ప్రభుత్వాలు పోడు పట్టాలకు హక్కు పత్రాలన్న ఇచ్చి లేదంటే పట్టాలన్న ఇచ్చి తమను ఆదుకోవాలని, ఎందుకంటే కనీసం రైతు బంధు కూడా రాలేని పరిస్థితి అని, అలాగే వ్యవసాయం పూర్తిగా వర్షాధారమైంది కాబట్టి కనీసం ఇక్కడ ఉన్నటువంటి ఒక కాలువలకు, ఒక వాగులకు చెరువు కట్టగా అడ్డుకట్ట కనుక వేస్తే, అలా లేదంటే ఆ పక్క నుంచి పారేటటువంటి ఒక సాత్నాల ప్రాజెక్ట్ నుంచి ఒక కాలువనైనా ఇటువైపు మళ్ళిస్తే తమ గ్రామాలకు, తమ పంట పొలాలకు సాగునీరు అందుతుందని ఆ గ్రామస్తులందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది ఈరోజు మన ఊరు కార్యక్రమం. రేపు ప్రసారమయ్యే మన ఊరు కార్యక్రమంలో మరొక గ్రామంతో మరికొన్ని విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి అమ్మా న్యూస్, అమ్మ భారత్, జనం కోసం, నిజం కోసం.
హైలెస్సు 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 హైలెస్సా.